Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను యూట్యూబ్లో ఈ ఈజీ కుకింగ్ ఛానల్లో వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. మీరు చూసిన వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you. Easy Cooking మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు సొరకాయ గోంగూర ఒక 2 టమాటాలు వేసి పుల్లగూర అండి. చూడండి, ఇది సొరకాయ, లేత సొరకాయ. ఇది ఒక కట్ట గోంగూర, 2 టమాటాలు, దానికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, ఇది సాంబార్ ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఈ ధనియాల పొడి, మిరప్పొడి, ఇంగువ, పసుపు పొడి, కల్లుప్పు, తిరవాత గింజలండి, కరివేపాకు. చేసే విధానం చెప్తానండి. స్టవ్ వెలిగించుకొని అవన్నీ సొరకాయ పుల్లగూరకి సొరకాయ గోంగూర స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేస్తా. ఒక చిన్న నీళ్ళండి, ఒక పెద్ద గ్లాసులో నీళ్ళు, దీంట్లో ఒకటి వేస్తానండి. ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత ఎనిపేసి తిరుమాత పెడతా. చూడండి, ఒక కట్ట గోంగూర, చిన్నపాటి కట్ట. చూడండి, ఒక స్పూను పసుపు పొడి, ఒక స్పూను మిరప్పొడి, మనము ధనియాలు ఒక అర స్పూను ధనియాల పొడి అండి. పుల్లగూర అంటే ధనియాల పొడి వేసుకోవాలా, బాగుంటుంది. కొద్దిగా తెల్లగడ్డలండి, చూడండి తెల్లగడ్డలు, ఒక 2 టమాటాలు తరిగేసేయాల. సొరకాయ తొక్క తీసేసి ఒక సగం సొరకాయ వేసుకుందామండి. మనకు అంత సొరకాయ పట్టదు, సగం వేస్తాం. ఒక 3 విధులు రానిచ్చి ఎనిపి తిరమాత పెట్టుకుండేదానండి. చూడండి ఎంత లేతగా ఉంది చూడండి. నేను తొక్కు కూడా తీయలేదండి. బాగా లేతగా ఉంటే ఎందుకులే చెక్కు తీసేది అనేసి తీయలేదండి. ఇట్లా తరిగేసి సగం కాయ వేసుకుంటా ఉన్నాను. ఇది నీరు కాయ కదండి, ఈ బీపీ షుగర్ వాళ్ళకి బాగుంటుంది అనేసి, ఎండాకాలం కదా, మనం అప్పుడప్పుడు సొరకాయ తింటా ఉంటే మంచిది అనేసి ఇట్లా సొరకాయ పప్పు సాంబార్ అన్నీ చేసుకోవచ్చండి. ఇట్లా గోంగూరలో వేసుకుంటే గోంగూర కూడా మంచిది అనేసి చేస్తూ ఉన్నానండి. చూడండి, సగం కాయ తరుక్కున్నాను. కుక్కర్లో వేసేసి మనం మూత వేసి ఒక 3 విజిల్లు దాన్ని ఇచ్చేసి ఆఫ్ చేసుకుని ఎనుపుకుందామండి.
ఏమండి, ఉడికింది కదా. ఇప్పుడు సొరకాయ గోంగూర దాంట్లో ఇదో కల్లుప్పు అండి, కల్లుప్పు వేసి మెదుపుకుందాం. చూడండి, బాగా మెత్తగా మెదుపుకొని తిరమాత పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి ఇది. దీంట్లో పచ్చిమిరపకాయ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు చేసేవాళ్ళు దీన్ని పచ్చిమిరపకాయలు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాము, తిరుమాత పెడదామండి. మన పుల్లగూరకి ఒక 4 స్పూన్లు వేసిన, ఇంకొక 4 స్పూన్లు వేస్తా. బాగా కాగినాక ఒకటి వేసుకున్నామండి. ఎర్రగడ్డలు వచ్చి ఇవి సాంబార్ ఎర్రగడ్డలు అంటారు, చిన్న ఎర్రగడ్డలు అంటారండి. ఇది బాగుంటుంది మన పెద్ద ఎర్రగడ్డల కంటే. చూడండి, ఇది ఎర్రగడ్డలు మామూలు ఎర్రగడ్డలైనా కూడా వేసుకోవచ్చండి. ఇది కొంచెం రుచి ఎక్కువ ఉంటుంది అనేసి దీన్ని ఎక్కువ ఇక్కడ వాడతారు. దొరికితే వేసుకోవచ్చు, లేదంటే పెద్ద ఎర్రగడ్డలు వేసుకోవచ్చు. చూడండి, మెంతి పొడి అండి తిరమాతలో. దీంట్లో ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలండి తిరమాతకి. తిరమాతలో మెంతి పొడి వేసుకుంటే కూరలకి, ఏ కూరలకైనా కూడా కమ్మదనం వస్తుందండి. ఇప్పుడు గోంగూర కదా, కొంచెం పులుపు కదా, బాగుంటుంది అనేసి దాన్ని వేసినానండి. మెంతి పొడి ప్రతి ఒక్క దాంట్లోనూ మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంగువ. తర్వాత వచ్చి ఇవి ఆవాలన్నీ చిట్లినాయి కదా, ఎర్రగడ్డలు వేసుకున్నాం. తెల్లగడ్డలు ఒకటి సగంగా దంచుకునింది. కరివేపాకు, అంటే పుల్లగూరలకి ఇట్లాంటి దానికంతా ఈ ఎర్రగడ్డలు వేసుకున్నామంటే బాగుంటుందండి. అట్లే గుడ్లు గుడ్లుగా మనము నమిలి తినేదానికి అన్నంలో బాగుంటుంది. ఏమండి, తర్వాత బాగా వేగిందండి. చూడండి, చూడండి, ఈ మాత్రం వేగితే చాలండి, బాగుంది. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్నాం కదా, మెదిపి దీన్ని దీంట్లో వేసుకుందామండి తిరుమాతలో. చూడండి, సొరకాయ గోంగూర పుల్లగూర అండి.
Mono, mono. Pas à la bouche.
ఆవిడలా కూర్చో.
ఏమండి, పుల్లగూర చూడండి, పుల్లగూర రెడీ అయింది. అన్నంలో కొద్దిగా కలిపి మీకు చెప్తానండి టేస్ట్ చేసి. ఇది దేనికైనా తినొచ్చండి, రాగి ముద్దకి, జొన్న సంగటికి, దానిలోకి కూడా తినొచ్చు. ఇది బాగుంటుందండి పుల్లగూర, కమ్మగా ఉంటుంది. సొరకాయ కదా, గోంగూర సొరకాయ. చాలా బాగుందండి. మీరు కూడా చూసిన వాళ్ళు ఈ మారి చేసుకొని తింటారని చేసి చూపిస్తూ ఉన్నానండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. Thank you.